అందరికీ నమస్కారం అండి. నేను మీ పల్లెటూరు సీనును. ఈరోజు అంశం ఏమిటంటే, పల్లెటూరి శీను యొక్క గలం నుంచి ప్రతిరోజు కూడా ఒక మాట ఒక పాట అనేటటువంటి శీర్షికన ప్రతిరోజు రెండు వీడియోలు చేయడం జరుగుతోంది. ఇలా మన ప్రస్థానము ప్రారంభమైంది. మన ప్రస్థానం ప్రారంభించి దాదాపుగా 20-25 రోజులు కావస్తోంది. ఈ 20-25 రోజుల ప్రయాణంలో దాదాపుగా 100 సబ్స్క్రైబర్లు పూర్తయిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని 35,000 మంది వీక్షకులు మన యొక్క వీడియోను చూశారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ఇలాంటి ప్రోత్సాహము మీ నుంచి వచ్చినట్లయితే రాబో రోజుల్లో మరెన్నో పాఠశాలకు సంబంధించినటువంటి వీడియోలు, పిల్లలకు సంబంధించినటువంటి వీడియోలు, సమకాలీన అంశాలకు సంబంధించినటువంటి వీడియోలు, వాతావరణానికి సంబంధించినటువంటి వీడియోలు, రైతులకు సంబంధించినటువంటి వీడియోలు మరెన్నో కూడా మన వేదిక ద్వారా ఎన్నో కార్యక్రమాలు మీకు అందించగలను. ఎందుకంటే ఈరోజు కళ, కవిత, జ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానము అనేటటువంటివి మనిషి యొక్క శరీరానికి అల్లుకున్నటువంటి తీగలు. అవి కళ ద్వారా, కవిత ద్వారా, జ్ఞానం ద్వారా, విజ్ఞానం ద్వారా మరెన్నో అంశాలు ఒక వేదిక అనేటటువంటిది ఉంటుంది. ఆ వేదిక ద్వారా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ అందించగలిగేటటువంటి అవకాశము ఒక యూట్యూబ్ వేదిక ద్వారా, ఇంకా మరెన్నో ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా, ఫేస్బుక్ వేదిక ద్వారా, ఇలా ఒక వేదిక అనేటటువంటిది ఉంటుంది. మనలో కళ ఉండవచ్చు, కవిత ఉండవచ్చు, జ్ఞానం ఉండవచ్చు, విజ్ఞానం ఉండవచ్చు, ప్రజ్ఞానం ఉండవచ్చు. అవి మనిషిలో దాగి ఉన్న ప్రతిభలు. వాటిని వెలికి తీసేటటువంటి బృహత్తరటువంటి కార్యక్రమమే ఈ యూట్యూబ్ వేదిక అనేటటువంటిది మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ వేదిక ద్వారా మీకు ప్రతిరోజు ఎన్నో వీడియోలు అందించాలనేటటువంటి ఆశ అయితే ఉంది. ఒక మిత్రుని యొక్క సలహా మేరకు నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించదలుచుకున్నాను. కాబట్టి నా ప్రేక్షకులు నా మాటను, నా పాటను మీరు ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను. ఆశీర్వదించి నన్ను కేవలము ఒక కళా విజ్ఞానిగా, కళా పిపాసకుడిగా, కళను ఆరాధించేటటువంటి ఒక వ్యక్తిగా నన్ను గౌరవించి నన్ను ఆశీర్వదిస్తారనే బృహత్తర సంకల్పంతో మాత్రమే నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. కార్యక్రమం ప్రారంభించినటువంటి అనతి కాలంలోనే 35,000 మంది వీక్షకులు, 100 మంది సబ్స్క్రైబర్లు మనకు ఆశీర్వదించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదం తెలియజేస్తూ ఈ వీడియోను మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ప్రేరణ, ప్రోత్సాహం నాకు తప్పనిసరిగా.